ఓం గం గణపతయే నమః. సంకటహర చతుర్థి ఈనాటి విశేషం. ప్రతి నెలలో పౌర్ణిమ వెళ్ళిన తర్వాత వచ్చే తదియతో కూడిన చవితి సంకటహర చతుర్థి వ్రతానికి ప్రత్యేకం. అనేక కష్టములను సంకటములను తొలగించేటటువంటి వ్రతం ఈ సంకటహర గణపతి వ్రతం. సంకష్టి అని కూడా సంక్షిప్తంగా మనం చెబుతూ ఉంటాం. ఈ వ్రతానికి సంబంధించి పాటించవలసిన ప్రధాన నియమం ఉపవాసం. రెండవ నియమం చాలా తక్కువగా మాట్లాడడం. మూడవ నియమం ఎక్కువగా ఎవరితో కూడా ఎవరిని కూడా తాకకపోవడం. మనకు సంబంధించిన ఆరా అంటే మన దేహానికి సంబంధించి ఒక అర ఫీటు అంత లోపలికి ఇంకా ఎవరిని కూడా వచ్చే అవకాశాన్ని కల్పించకపోవడం. మనం మడి అన్న పేరిట పూర్వం పెద్దలు చెప్పేటటువంటి ప్రధాన నియమాన్ని అనుసరించగలిగితే ఈ వ్రతం పరిపూర్ణంగా మనకు లాభాన్ని కలిగిస్తుంది. నాలుగవ నియమం, సాయంత్రం వరకు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అనే గణపతి నామాన్ని స్మరిస్తూ ఉండడం. ఐదవ నియమం, అనుకూలత ఉన్నట్లయితే ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించడం. ఇంకా శక్తి ఉన్నట్లయితే సాయంత్రం వేళ ఎరుపు రంగు వస్త్రాలను అర్హత గల వారికి దానం ఇవ్వడం. ఆరవ నియమం, సూర్యాస్తమయం అయిన తదుపరి స్నానం చేసి పొడి వస్త్రం ఎరుపు రంగులో ఉన్న దానిని ధరించి ఇంటిలో పూజాగృహంలో ప్రత్యేకంగా అష్టదళ గణపతి కోణంతో ఉండే ముగ్గు వేసి గణపతిని పూజించడం. ఏడవ నియమం, ఆ ముగ్గు పైన ఎరుపు వస్త్రము, గోధుమలు, రాగి చెంబు కలశము, అందులో నీరు, ఆ పైన వెదురు బుట్ట, అందులో గణపతి అర్చామూర్తి ప్రతిమ రాగిలోహంతో కానీ పసుపు ముద్దుతో కానీ పోకచెక్కలు కానీ, అలాగే పిళ్ళయ్యార్ పేరిట నల్లవక్క కానీ ఇలా వేటినైనా ఉంచి పూజించడం. ఎనిమిదవ నియమం, చంద్రుడు కనిపించేంత వరకు ఓం గం గణపతయే నమః అనే ఈ మహామంత్రాన్నే జపం చేస్తూ చంద్రుడిని చూచి అరచేతిలో ఉండే అక్షింతలు కాసిని వేసుకున్న అనంతరం కాసిన నీళ్లు చంద్రార్ఘ్యం అన్న పేరిట 3 సార్లు విడిచిపెట్టడం. తొమ్మిదవ నియమం, నువ్వులు బెల్లం దంచి 10 ఉండలు కట్టి వాటిని నివేదనగా గణపతికి సమర్పించి అందులో 5ంటిని అందరికీ అందజేసి మిగతా 5ంటిని మాత్రమే మనము తిని ఉపవాస వ్రతాన్ని కొనసాగించడం. చిట్ట చివరిది 10వ నియమం, రాత్రి అంతా కూడా జాగరణ చేసే శక్తి ఉన్నట్లయితే జాగరణ చేస్తూ గణేష పురాణం కానీ, ముద్గల పురాణం కానీ, శివపురాణంలో ఉండే గణపతి జన్మ సంబంధిత వృత్తాంతాలు కానీ, లేదా గణపతి స్తోత్రాలు కానీ వింటూ కనీసంలో కనీసం అర్ధరాత్రి 1 గంట వరకు మెలకువగా ఉండడం.
ఈ 10 నియమాలు పాటించినట్లయితే గణపతి వ్రతం చేసిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. సంకటహర గణపతి వ్రతం కారణంగా అన్ని కష్టాలు తొలగిపోతాయి. ప్రధానమైన ఈ దశవిధ నియమాలలో ఒక్కటి ఇంకా చాలా ప్రధానమైనది, అది ఓం గం గణపతయే నమః అనే గణపతి మహామంత్రాన్ని నిరంతరం జపం చేస్తూ ఉండడం. ఈ కలియుగంలో నామస్మరణ కంటే మించినటువంటి సులభమైన సాధనం మరి ఒకటి లేదు అని శాస్త్ర ప్రమాణం. కనుక సంకటహర చతుర్థి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గణపతి మహామంత్రాన్ని, మూలమంత్రాన్ని జపం చేద్దాం. యథాశక్తి మౌన వ్రతం పాటిద్దాం. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. గణపతి అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుకుంటూ శుభమస్తు. శ్రీరామ జయం. ఓం గం గణపతయే నమః.